నమస్తే అండి. ఈరోజు మనం దోసకాయ బంగాళదుంప కూర వండుకుందామండి. ముందుగా దోసకాయ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి. దోసకాయలు రెండు అండి, ఉల్లిపాయలు చిన్నవి రెండు అండి, ఐదు పచ్చిమిర్చి అండి. ముందు ఇవి వేసుకుందాం. బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుందామండి. నీటిలో వేసుకున్నానండి కోసి. చిన్న సైజు బంగాళదుంపలు మూడు అండి. కలుపుకుందామండి. ఇలా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు కలిపి దోసకాయ బంగాళదుంప. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకోవాలండి. తొందరగా మగ్గుతాయండి ఇలాగ వేసుకుంటే, తొందర ముందే వేసుకుంటే ఉప్పు పసుపు. మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. చూడండి, మధ్యలో మధ్యలో కలుపుకుంటూ వండుకోవాలండి. చూడండి, నూనెలో బాగా మగ్గినాయండి. టమాటా మూడు పేస్ట్ చేసుకొని వేసుకుంటున్నానండి. టమాటాలు సరిగా మగ్గట్లేదండి, దాని గురించి మిక్సీ వేసి పేస్ట్ చేస్తున్నానండి. ఇందులో టమాటా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటాలు ఉడకాలండి. ఇప్పుడు ఉడికిన తర్వాత చూద్దాం. చూడండి, టమాటాలు కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. కారం రెండు చెంచాలు వేస్తున్నానండి. మీరు కారంకి తగినట్టు వేసుకోవచ్చండి. కొద్దిగా ఏగనివ్వాలండి కారం. ఒక రెండు నిమిషాలు ఎగితే సరిపోద్దండి కారం వేసిన తర్వాత. చూడండి, ఈ టైంలో ఉప్పు ఏదైనా కావాలంటే వేసుకోవచ్చండి. నేను ఉప్పు మళ్ళీ వేసుకున్నానండి, నాకు సరిపోలేదు. ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలండి. ముక్కలు ఉడికేలాగా వేసుకోవాలండి నీళ్ళు. నేను ఒక గ్లాస్ వేసానండి.
మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టి వండుకోవాలండి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. కలిపినప్పుడు చూపిస్తానండి. మూత పెట్టుకుని వండుకుందామండి. చూడండి, ఇంకొద్దిగా ఉడకాలండి. కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ వండుకుంటే బాగా ఉడుకుతాయండి ముక్కలు. ఇందులో మామిడికాయ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. పచ్చి మామిడికాయ దొరకలేదండి, దాని గురించి చేయలేదు. ఉడికిన తర్వాత చూద్దామండి. చూడండి, ఉడికిపోయిందండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దోశల్లోకి, మినపట్టు అన్నిట్లో చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఎలాగైనా తినొచ్చండి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.